Nandyal పట్టణంలో నూతన న్యూ సెల్ సిటీ మొబైల్ షోరూం మన మంత్రివర్యులు NMD Farooq చేతుల మీదుగా మరియు నంద్యాల డిస్టిక్ మొబైల్ అసోసియేషన్ చేతుల మీదుగా ఓపెన్ చేయబడినది. ఈ కార్యక్రమంలో విచ్చేసిన అతిథులు కండే శ్యామ్ సుందర్ లాల్ మరియు బెంగమలు శ్యామ్ సుందర్ గుప్తా మరియు Nandyal district mobile association president Vishnu Sahasra వారు పాల్గొని నూతన షోరూమ్ వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ షోరూమ్ ఓపెనింగ్ లో మన మంత్రివర్యులు NMD Farooq పాల్గొని మొన్న జరిగిన ఎలక్షన్లలో నంద్యాల డిస్టిక్ మొబైల్ అసోసియేషన్ వారు మరియు నంద్యాల మొబైల్ డిస్టిక్ ప్రెసిడెంట్ అయినటువంటి విష్ణు సహస్ర మా కోసం కష్టపడి ఉన్నారు కాబట్టి వారికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మేము అండగా ఉంటామని చెప్పారు.
సెల్ ఫోన్ల షోరూమ్ ఓపెన్ చేయడానికి నన్ను శ్యామ్ స్థానిక కౌన్సిలర్ పిలిపించారు. సంతోషం. ఎందుకంటే నంద్యాలలో దినదినాభివృద్ధిగా చెందుతున్న ఈ పట్టణానికి ప్రజా అవసరాలను గుర్తించి ఈ షోరూమ్ ఏర్పాటు చేశారు. దాంట్లో షోరూమ్ ఇంకా రావాలా. పట్టణము జిల్లా కేంద్రం కాబట్టి అభివృద్ధి చెందాలా. ఎందుకంటే దాదాపు 3 లక్షల జనాభా ఉండే పట్టణానికి చాలా వసతులు తక్కువగా ఉన్నాయి నంద్యాలలో. వసతులు పెంచాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా. ఈరోజు సెల్ ఫోన్ అంటే ప్రపంచమంతా మన జేబులో ఉన్నట్లే. ఈరోజు ప్రపంచంలో జరిగే అన్ని కార్యక్రమాలు కూడా మనం చూడాలనుకుంటే ఒక నిమిషం, ఒక సెకండ్ కూడా చూడవచ్చు. అటువంటి సదుపాయం మనకు వచ్చింది. ఈ డిజిటల్ సిస్టమ్ రావడం వల్ల మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు దీని మీదనే దృష్టి పెట్టడం జరిగింది. ఆయన దేశము రాష్ట్రము అభివృద్ధి చెందాలంటే కమ్యూనికేషన్ అనేది, ఫోన్లు కమ్యూనికేషన్ కానీ, ఏ రకంగా కమ్యూనికేషన్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ప్రజాస్తికి కానీ, అదేవిధంగా మన అభివృద్ధి చెందాలంటే మేజర్ అది. తర్వాత ట్రాన్స్పోర్టేషన్. ట్రాన్స్పోర్టేషన్ సులువుగా ఉంటే ఈరోజు చాలా మంది చూస్తూ ఉన్నారు, ప్రతి వెహికల్ లేనివాడే లేడు. దాదాపు 50 సంవత్సరాల కింద చూస్తే సైకిల్ మోటార్ కూడా లేదు. ఈరోజు ఆ రోజు 10-12 వేలు ఉండే సైకిల్ మోటార్ ఇప్పుడు దాదాపు 3 లక్షలు 4 లక్షల రూపాయలు అయింది. అంత ప్రజా అవసరాలు పెరిగిపోయినాయి.
అంత జనాభా పెరిగిపోయింది. వారికి అనుగుణంగా కావాల్సిన వసతులు మనం ఏర్పాటు చేయాలి ప్రభుత్వాలు. కాబట్టి ప్రభుత్వాలకు చేయలేకపోయిన పరిస్థితుల్లో స్థానికంగా ఇటువంటి కార్యక్రమాలు దాదాపు పొద్దున ఒక టాటా షోరూమ్ పోయినాం. ఎంతమందికి ఇక్కడ ఉపాధి కలిగిస్తా ఉంటే దాదాపు 150 మందికి ఉపాధి కలుగుతుంది అన్నారు. మళ్ళీ ఈ షాప్ పెట్టడంలో కనీసం ఐదారు మందికైనా ఉపాధి కలుగుతుంది. కాబట్టి మనం ఉపాధిని పెంచాలా? ఉపాధిని పెంచాలంటే కొంతమంది ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ ఉద్యోగం దొరుకుతుంది. ఆయన జీతభత్తాలు వాళ్ళ కుటుంబ పోషణకు అవకాశం ఉంటుంది. ఈ షోరూమ్ పెట్టడం వల్ల దాదాపుగా చాలా మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి షోరూమ్ రావాలా, పట్టణం అభివృద్ధి చెందాలా. కాబట్టి కరీం గారు ఇక్కడ ఏర్పాటు చేసిన షోరూమ్ కు మన నాతో ప్రారంభోత్సవం చేసుకోవడానికి మరి మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని చెప్పి కరీం గారికి దీవిస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇందుకు నన్ను కూడా, నాకు కూడా అవకాశం కల్పించేందుకు నేను వారికి ఆశీస్సులు తెలియజేస్తున్నాను. నా శుభాభివందనాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను. Thank you.
Kaleem గారు సెల్ సిటీ సెల్ ఫోన్ల షాప్ను ఓపెన్ చేయడం అనేది ఆనందదాయకం. ఈ సందర్భంగా షాప్ ఓపెనింగ్కు మన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ NMD Farooq గారు రావడం కూడా నిజంగా అవి అభినందనీయం, శుభాశీస్సులు. ఎందుకంటే ఆయన ఎక్కడ ఓపెన్ ఏది చేసినా అది చాలా అద్భుతంగా షాపులు జరుగుతాయన్నమాట. కానీ ఈరోజు ఈ అబ్బాయి యువత నిజంగా సార్ చెప్పినట్టు యువత మంచి మార్గంలో ఇటువంటి షాప్స్ పెట్టి వారి జీవనోపాధిని ఏదో ఒక పద్ధతిలో చేసుకుంటూ పోవడం అనేది నిజంగా అభినందనీయం. వీరికి ఈ షాపు చాలా అద్భుతంగా జరగాలని చెప్పి, ఇటువంటి మరిన్ని కొన్ని బ్రాంచెస్ పెట్టాలని చెప్పి ఆయనను కోరుకుంటూ, ఆ దేవుని దీవెనలు ఆయనకు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే సెల్ అసోసియేషన్ వాళ్ళు నిన్న మనం ఇప్పుడు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అసోసియేషన్ మీటింగ్ పెట్టుకొని మొత్తం సెల్ ఫోన్ షాపుల యొక్క అసోసియేషన్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. నిజంగా వీరందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సారు కూడా ఇప్పుడే తెలియజేశారు, ఏ అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చినా మీకు అండగా ఉంటామని చెప్పారు. వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం.